మదనపల్లి టౌన్ ప్రజలకు తెలియజేయడం అనగా, ఈరోజు సాయంత్రం సుమారు మూడు గంటల సమయంలో ఒక రాహుల్ దాస్ అనే ఛత్తీస్గఢ్ వ్యక్తి మదనపల్లి టౌన్లోని ఎన్టీఆర్ సర్కిల్లో అభయ్ క్లినిక్ అని మొలలు, ఫిస్టులా అనే రోగాలకు చికిత్స చేసుకుంటూ గత రెండు సంవత్సరాల నుండి ఇక్కడ ఉన్నాడు. అతను ఈ గంజాయికి బానిసయ్యి వాళ్ళ ఛత్తీస్గఢ్ స్టేట్ నుంచి తీసుకొస్తూ ఇక్కడ ఆయన దాన్ని గంజాయి ఎక్కువ త్రాగేవాడు, తినేవాడు. అందులో భాగంగానే ఈరోజు సాయంత్రం మూడు గంటల సమయంలో వాళ్ళ ఛత్తీస్గఢ్ ఛత్తీస్గఢ్ స్టేట్ నుంచి గంజాయి ఏడు వందల గ్రాములు తీసుకుని బస్టాండ్ వద్ద నుంచి పోతుండగా అతనిని పెద్ద మనుషుల సమక్షంలో సిఐ యువరాజైన టూ టౌన్ లిమిట్స్ నేను మరియు మా ఎస్ఐ గారు మరియు మా టూ టౌన్ లిమిట్స్ సిబ్బంది అందరూ కలిసి ఆయన అప్రిహెండ్ చేసి ఆయన వద్ద నుండి ఏడు వందల గ్రాముల గంజాయిని సీజ్ చేసి కోర్టుకు పెట్టడమైనది. అలాగే మదనపల్లి టౌన్ ప్రజలకు అందరికీ తెలియజేయడం ఏమనగా, మీకు ఎక్కడైనా ఇలాంటి గంజాయి లేక మరైనా పేకాట లేక లిక్కరు అలాంటి జూదాలకు ఎక్కడైనా పాల్పడేవారు కానీ అమ్మేవారు ఉంటే పోలీసులమైన మా దృష్టికి తీసుకొస్తే వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకుని అలాంటి ఏవి నేరరహిత మదనపల్లి టౌన్ లిమిట్స్కు మనమందరం కూడా కంకణం కట్టుకుందామని అందరికి కూడా పిలుపునిస్తున్నాం. Thank you.